హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి రెండు రకాల స్నాక్ ఐటమ్ చూపిస్తానండి. ఇవి వచ్చేసి చాలా హెల్తీ అనమాట. స్నాక్ ఐటమే కాదు, నార్మల్గా మనం ఇంట్లో ప్రసాదాలు ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, అలా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ముందుగా వచ్చేసి కాబూలీ శనగలు చూసేద్దాము. ఇక్కడ నేను ఒక కప్పు వరకు కాబూలీ శనగలు తీసుకున్నాను. వీటిని వచ్చేసేసి మినిమం 8 to 10 hours నానపెట్టాలండి. మరీ తక్కువ టైం నానపెడితే ఏంటంటే సరిగ్గా నానకపోతే మనకు గ్యాస్ పట్టేస్తుంది అనమాట. గ్యాస్ బాగా గ్యాస్ వచ్చేస్తుంది, కడుపులో నొప్పిలాగా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఇవి వచ్చేసి ఎంత ఎక్కువసేపు నానితే అంత బాడీకి అంత మంచిదన్నమాట. ఇవి కాబూలీ శనగ వచ్చేసేసి ఇక్కడ నేను ఒక 10 అవర్స్ నానపెట్టేసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా నానాలన్నమాట. ఇక్కడ నేను గోరుతో కొంచెం గిల్లేసి చూపిస్తున్నాను. ఈ విధంగా పచ్చిగా నానాలి. కొంచెం నానపైనా కానీ గ్యాస్ కంపల్సరీ కడుపులో నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఎంత ఎక్కువసేపు నానితే అంత మంచిది. ఇవి మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ అండి ఇది మాత్రం. ఇక్కడ ఈ శనగలు వచ్చేసి నేను ఉడకబెట్టుకుంటున్నాను. కుక్కర్ గిన్నెలోకి తీసుకున్నాను. మరి ఎక్కువ వాటర్ కాకుండా కొద్దిగా వాటర్ తీసుకొని కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని చేసుకుంటున్నాను. నార్మల్గా శనగలు కానీ ఇంకేదన్నా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఏంటంటే ఒక 1 or 2 whistles వస్తే సరిపోతుంది. వీటికి వచ్చేసి 3 విజిల్స్ కంపల్సరీ రావాలన్నమాట. ఇక్కడ నేను ఉడికించుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. 3 విజిల్స్ వచ్చాక నాకు ఇలా ఉడికిపోయాయి అనమాట. మెయిన్ ఏంటంటే ఎంత ఎక్కువసేపు నానితే అంత తక్కువ టైం తీసుకుంటుంది ఉడకడానికి. ఇవి నేను ఒక జల్లిలోకి వేసేసుకున్నాను. నార్మల్గా స్నాక్స్ అంటే ఈవినింగ్ టైంలో ఎక్కువగా స్నాక్స్ బిస్కెట్స్ కానీ చిప్స్ కానీ పకోడీ ఇలాంటి బోండా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇవి ట్రై చేయండి. చాలా healthy స్నాక్స్ అండి ఇవి మాత్రము. ఇక్కడ నేను నార్మల్గా తాలింపు వేసేయకుండా ఇందులో కొద్దిగా మసాలా ట్రై చేస్తున్నాను అనమాట. మసాలా వచ్చేసేసి మసాలా దినుసులు కాదండి, మసాలా అంటే పచ్చి కొబ్బరి అండ్ పచ్చిమిర్చి, కొద్దిగా కల్లుప్పు, ఇవే మసాలా అనమాట. ఇది ఇట్లా మసాలా టైప్లో ప్రిపేర్ చేసుకుంటే ఏంటంటే తినటానికి ప్రతి ఒక్కరు ఎక్కువగా ఇష్టపడతారు. నార్మల్గా తాలింపు పెట్టుకోవడం కంటే ఈ విధంగా కొంచెం పచ్చి కొబ్బరి మిక్సీకి పట్టేసేసి తాలింపు పెట్టుకుంటే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ గ్రైండ్ చేసేసి తీసుకున్నాను. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసి తీసుకోవాలన్నమాట. పిల్లలు ఏంటంటే ఎక్కువగా పచ్చిమిర్చి ఇవి యాడ్ చేస్తే పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ తాలింపు కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఒక 4-5 ఎండుమిర్చి, తాలింపు గింజలు యాడ్ చేసుకున్నాను. ఇందులో వచ్చేసి మనం పచ్చిమిర్చి ముందుగా యాడ్ చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు యాడ్ చేయని అవసరం లేదు. తాలింపులో మనము కారాన్ని చూసి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా కారం లైట్గా ఉంటే మాత్రం కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువగా ఉంటే 1 or 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తాలింపులో కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసేసి పచ్చివాసన పోయేదాకా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే తాలింపులో వేసేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుండదు. ఒక 2 మినిట్స్ కంపల్సరీ ఆయిల్లో ఫ్రై అనేది కావాలి. ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నాం కదా ఆ శనగలు యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది అనమాట ఈ కొబ్బరిలో నుంచి. ఇలా వచ్చిన తర్వాత ముందుగా మనం ఉడకపెట్టుకున్నాం కదా కాబూలీ శనగలు, ఇవి యాడ్ చేసేసుకొని కలిపేసేసుకోవడం అనమాట. ఇవి వచ్చేసేసి నార్మల్గా ఎక్కువగా ఏంటంటే ఎక్కువగా తీసుకోవడానికి పెద్దగా ఇష్టపడరు పిల్లలు, కానీ ఎవరైనా సరే ఎక్కువ తినడానికి ఇష్టపడరు. ఎప్పుడో ఒకసారి అయితే తినడానికి ఇష్టపడతారు. ఈ విధంగా ప్రిపేర్ చేస్తే మాత్రం చాలా హెల్దీ అండి, తినడానికి కూడా చాలా బాగా ఇష్టపడతారు అనమాట. చాలామంది నార్మల్గా తాలింపు పెడుతూ ఉంటారు, అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. కంపల్సరీ ఒక నెలలో ఒక్కసారన్నా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టాలి, చాలా హెల్దీ అనమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కానీ చాలా హెల్దీ ఫుడ్ అనమాట. మంత్లీ కంపల్సరీ ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. స్నాక్స్ రెసిపీ మాత్రము హెల్త్కి చాలా మంచిది కాబట్టి తీసుకోవడం అనేది చాలా మంచిది. లాస్ట్లో వచ్చేసేసి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసి మొత్తం కలిపేసేసుకొని ఇంకా నేను ఇక్కడ సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. చాలా ఈజీ ప్రాసెస్. ఈ విధంగా మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కొంచెం తీయగా పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి తీయగా, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారకారంగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఎక్కువ ఇష్టపడి తింటూ ఉంటారు. అలాగే ఇంకో రెసిపీ వచ్చేసేసి ఇక్కడ వచ్చేసేసి మనం కాబూలి శనగలతో ప్రిపేర్ చేసాం కదా, ఇంకోటి వచ్చేసేసి నార్మల్ శనగలతో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి శనగలతో స్నాక్స్ రెసిపీ చూపిస్తానండి.
కాబూలి అయినా నార్మల్గా శర్మలైనా, అంతేకాకుండా పెసలు, నెక్స్ట్ వచ్చేసేసి అలసందలు అంటుంటాం కదా, అలసందలు, బొబ్బెర్లు, ఇలా ఏ విధమైన దొరికితే మాత్రం ఆ విధం వాటితోటి ఈ విధంగా బాయిల్ చేసేసి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు అనమాట.
చాలా అంటే చాలా హెల్దీ. ఎప్పుడు స్నాక్స్ రెసిపీస్లలో ఆయిల్తో డీప్ ఫ్రై కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. పెద్దవారు పిల్లలు అనే తేడా లేకుండా అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే నా తరపున చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హెల్త్కి చాలా మంచిది. ఇవి వచ్చేసేసి ఎక్కువగా మేము తెలంగాణలో ఉంటామండి. మా పేరెంట్స్ తెలంగాణలో మేము ఎక్కువగా ప్రిపేర్ మంత్లీ వన్స్ అయినా కంపల్సరీ ప్రిపేర్ చేస్తారు.
అలాగే నా recipes మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇలా అని కాకుండా అలసందలతోని లేదా కందులతోటి ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు.
ఈ రెసిపీ వచ్చేసేసి స్నాక్స్గానే కాదండి, నార్మల్గా ప్రసాదాలు పెడుతూ ఉంటాం కదా పండగలప్పుడు, కానీ అప్పుడు కూడా చాలా బాగా యూస్ అవుతుందన్నమాట.
ఇక్కడ నేను వచ్చేసేసి బుడ్డ శనగలు తీసుకున్నాను. ఈ శనగల్ని మేము బుడ్డ శనగలు అని పిలుస్తాము.
ఇక్కడ నేను ఒక కప్పు శనగల్ని తీసుకున్నాను.
ఈ శనగలు వచ్చేసేసి నానపెట్టుకోవాలి.
మేము వచ్చేసేసి వీటిని బుడ్డ శనగలు అని పిలుస్తూ ఉంటాము.
ఇవి కొంచెం తక్కువ టైంలోనే నానిపోతాయి, ఎక్కువ టైం అయితే పట్టదు వీటికి.
ఈ శనగలు వచ్చేసేసి మినిమం 3 అవర్స్ ఎబో నానపెట్టాలండి.
నార్మల్ శనగలకి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. కొంచెం హైబ్రిడ్ కూడా ఉంటాయి, కొంచెం పెద్దగా ఉంటాయి.
అలా నానపెడితేనే మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతాయి.
ఇవి వచ్చేసేసి నాటు శనగలు అనమాట, కొంచెం చిన్న సైజులో ఉంటాయి.
అంతేకాకుండా ఉడికినాక కూడా టేస్టీగా ఉంటాయి.
కాబూలు శనగలు కాకుండా హైబ్రిడ్ శనగలని కొంచెం పెద్ద సైజులో ఉంటాయి.
తక్కువ టైం నానపెట్టామనుకోండి మనకి ఉడికినాక కూడా టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట.
ఇదే సేమ్ కలర్లో కొంచెం పెద్ద సైజులో ఉంటాయి.
నేను ఇక్కడ ఒక 3 అవర్స్ నానబెట్టి తీసుకున్నాను.
ఇక్కడ నేను నాటు శనగలు ఇవి వచ్చేసేసి ఒక 3-4 అవర్స్ నానితే సరిపోతుంది, ఎక్కువ టైం అయితే పట్టదు.
మనం ఒకవేళ ప్రసాదాలకు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టేసేసి మార్నింగ్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట.
ఒక 3 to 4 hours నానితే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక 3 అవర్స్ నానపెట్టేసుకున్నాను.
ఇక్కడ నేను ఈవినింగ్ స్నాక్స్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఒకసారి ప్రెస్ చేసి చూసుకుంటున్నాను అనమాట, నానాయా లేదా అని చెప్పేసి.
ఇక్కడ 3 అవర్స్ సేపు నేను ఇక్కడ క్లీన్ చేసి నానబెట్టి పెట్టుకున్నానండి.
నానిపోయాయి. నెక్స్ట్ వచ్చేసేసి ఇవి ఉడికించుకోవాలి.
వీటిని కుక్కర్లోకి తీసేసుకుంటున్నాను నేను.
సేమ్ ఇదే ప్రాసెస్ ముందుగా ఏ విధంగా చూపిస్తానో సేమ్ అదే ప్రాసెస్ అండి.
మనం ఇక్కడ 3 అవర్స్ ఎబో నానపెడితే ఏంటంటే కుక్కర్లో ఎక్కువ విజిల్స్ రానవసరం లేదనమాట.
శనగల్ని క్లీన్ చేసేసి కుక్కర్లోకి పెట్టేసుకున్నాను.
ఇక్కడ నేను మొత్తం క్లీన్ చేసేసి కుక్కర్లోకి తీసేసుకున్నాను.
కుక్కర్లో వాటర్ వేసేటప్పుడు మరీ ఎక్కువగా వేయకూడదు, శనగలు మునిగేంత వరకు వాటర్ వేస్తే సరిపోతుంది అనమాట.
కుక్కర్లోకి తీసుకున్న తర్వాత మరీ కుక్కర్లో ఎక్కువ వాటర్ వేసుకోకుండా ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
మరీ ఎక్కువ వాటర్ వేసేస్తే కుక్కర్లోంచి పొంగిపోతుంది. శనగలు మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
మరి ఎక్కువ వాటర్ కూడా పట్టదండి ఇవి ఉడకడానికి వచ్చేసేసి.
వాటర్ వేసేసి కొద్దిగా కల్లుప్పు వేసేసుకొని ఉడికించుకోవడమే.
అలాగే కొద్దిగా కల్లుప్పు వేసేసి నేను ఇక్కడ ఒక 3 are 4 whistles పెట్టేసుకున్నాను.
నార్మల్గా మనం బఠానీ చాట్ అవి prepare చేస్తూ ఉంటాం కదా, మనం అదే స్టైల్లో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ ఉడికిపోయాయండి. మరి మెత్తగా ఉడకకుండా కొంచెం మౌనంగా ఉడికించుకోవాలన్నమాట.
హెల్త్కి మంచిది కాబట్టి ఏ స్టైల్లో ప్రిపేర్ చేస్తే పిల్లలు ఇష్టపడతారో ఆ స్టైల్లో మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ప్రెస్ చేస్తే రెండుగా ఇట్లా మెత్తగా కావాలి.
ఇక్కడ నేను ఉడికించి తీసుకున్నానండి.
ఇలా అయితే మనకు పర్ఫెక్ట్గా ఉడికినట్టు.
ఇవి వచ్చేసేసి నాకు ఒక 2 విజిల్స్కే మెత్తగా ఉడికిపోయాయి.
ఇంకెక్కువ మెత్తగా అయిపోయాయి అనుకోండి, మనం తాలింపు పెట్టే ప్రాసెస్ ఏంటంటే ఇంకొంచెం మెత్తగా అయిపోతాయి అన్నమాట.
ఒక జల్లిలోకి వడకట్టి తీసుకున్నాను.
నేను ఇవన్నీ జల్లీలోకి తీసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసేసి ముందుగా ఏ విధంగా అంటే పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసి ఏ విధంగా గ్రైండ్ చేసి పేస్ట్ లాగా తీసుకున్నామో ఇవి కూడా సేమ్ అదే విధంగా తాలింపు పెట్టేసుకుంటున్నాను అనమాట.
నెక్స్ట్ వచ్చేసేసి ఇవి తాలింపు పెట్టే పెట్టుకోవడానికి మసాలా కోసం మిక్సీ జార్లో కొద్దిగా పచ్చి కొబ్బరి, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఇలా పచ్చిమిర్చి అండ్ పచ్చి కొబ్బరి మిక్సీ పట్టేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి.
కొద్దిగా పచ్చి కొబ్బరి, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను.
ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా ఇలా చేయకుండా నార్మల్గా తాలింపు పెట్టే వాళ్ళని అయితే మాత్రం ఇలా ఒక విధంగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇక్కడ ఇవి వచ్చేసేసి కర్ణాటకలో ఎక్కువగా ఏంటంటే ప్రసాదాల కిందకి ప్రిపేర్ చేస్తూ ఉంటారు.
ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసేసి నేను మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాను.
ప్రసాదాలనే కాకుండా ఈవినింగ్ టైంలో స్నాక్స్ కూడా ఇలా బాయిల్ ఐటమ్స్ అంటే ఉడికించినవి ఎక్కువగా తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట.
నెక్స్ట్ వచ్చేసేసి తాలింపు పెట్టేసుకుంటున్నాను అనమాట. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఇందులోనే ఒక 2-3 ఎండుమిర్చి కట్ చేసి యాడ్ చేసుకున్నాను.
డీప్ ఫ్రై ఆయిల్ ఫుడ్ కంటే ఇవి హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు.
ఇది కొంచెం లైట్గా ఫ్రై అయ్యే టైంలో కొద్దిగా పచ్చెనపప్పు, కొద్దిగా మినపప్పు, అలాగే కొద్దిగా ఆవాలు అండ్ జీలకర్ర తాలింపు గింజలు యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట.
నెక్స్ట్ స్టవ్ మీద తాలింపు కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఒక 4-5 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా మినప్పప్పు, పచ్చెనపప్పు, కొద్దిగా ఆవాలు అండ్ జీలకర్ర యాడ్ చేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను.
ఇవి కొంచెం లైట్గా ఫ్రై కావాలి. చాలామంది ఏంటంటే పచ్చిమిర్చి మిక్సీకి పట్టకుండా ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి తాలింపులు యాడ్ చేస్తూ ఉంటారు.
ఈ తాలింపులోకి ఏంటంటే కొంతమంది జీలకర్ర ఆవాలు మాత్రం వేసి వదిలేస్తూ ఉంటారు.
అలా కంటే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
తాలింపు గింజలు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
తాలింపు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను.
అంతేకాకుండా కొద్దిగా కరివేపాకు, నేను వచ్చేసి ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత ఆనియన్స్ అనేది మరీ ఎక్కువగా ఫ్రై కాకూడదండి.
ఆనియన్స్ వచ్చేసి మరీ ఎక్కువగా వేగకూడదండి, కొంచెం లైట్గా ఒక 2 మినిట్స్ అలా వేగితే సరిపోతుంది.
ఎక్కువ ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుండదన్నమాట. కొంచెం ఒకరొకరుగా ఎట్లా అనిపిస్తుంది.
మరి ఆనియన్స్ ఎక్కువగా వేగితే టేస్ట్ అంత బాగుండదన్నమాట.
కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఆనియన్స్ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పట్టి పెట్టుకున్న పచ్చి కొబ్బరి అండ్ పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేసుకుంటున్నాను.
ఇక్కడ నాకు ఆనియన్స్ వేగిపోయాయి. ఇందులో ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చి కొబ్బరి అండ్ పచ్చిమిర్చి, ఆ పేస్ట్ యాడ్ చేసేసుకొని ఇంకా 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట.
చాలా ఈజీ ప్రాసెస్ అండి.
పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి.
ప్రసాదాలకు కూడా ఈజీగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఆనియన్స్ వేసుకోరు ప్రసాదాలకు అని చెప్తుంటారు, కానీ మా దగ్గర మాత్రం ప్రసాదాలకు ఆనియన్స్ కూడా వేసి పెడుతూ ఉంటారు.
నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న శనగలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవడమే.
ఇందులోనే నేను కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని తాలింపులో, ఆ తర్వాత శనగలు యాడ్ చేసుకొని ఇంకా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను అనమాట.
ఇలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా ఇలా ట్రై చేయని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
మనము పచ్చి కొబ్బరి పేస్ట్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది.
నార్మల్గా స్నాక్స్గానే కాకుండా ప్రసాదాలకి, అలాగే ట్రావెలింగ్లో ఎక్కడికైనా మనం ఇలానే పార్క్ కానీ ఇలా అవుటింగ్ వెళ్ళాలనుకున్నప్పుడు కానీ ఇలా ట్రై చేసి తీసుకెళ్ళండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట.
అలా కూడా అలా ఇంకోసారి చూపిస్తాను. ఇక్కడ మొత్తం యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. ఉడకబెట్టుకోవడానికి, అంతేకాకుండా నానబెట్టడానికే టైం పడుతుంది.
ఇలా కలిపేసేసుకొని ఇంకా సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే.
మిగిలిన ప్రాసెస్ అంతా చాలా త్వరగా అయిపోతుంది అనమాట.
చాలా ఈజీ ప్రాసెస్, ఎక్కువ టైం అయితే పట్టదు.
ఈవినింగ్ టైంలో స్నాక్స్ అనే కాదండి, మనం ఎక్కడికన్నా జర్నీలలో వెళ్ళేటప్పుడు ఈ టైప్లో చేసి తీసుకెళ్తే ఏంటంటే కొంచెం జర్నీ చేసే టైంలో మనకి నోరు కొంచెం ఎట్లా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కదా, ఇవి తినేటప్పుడు అంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట.
కాకపోతే నానపెట్టడానికి మాత్రమే శనగలు ఎక్కువ టైం పడుతుంది. మిగిలిన టైం ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా తక్కువ టైంలో ఈజీ స్నాక్స్ అండి, చాలా హెల్దీ అనమాట. ఎప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా హెల్దీగా ఉంటుంది.
అలాంటి టైంలలో ఇక్కడ నాకు రెడీ అయిపోయింది. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను.
అలాగే శనగలు ఓవర్ నైట్ నానపెట్టిన తర్వాత నెక్స్ట్ డేకి కొంచెం మొలకలు కట్టి ఇంకా తాలింపు వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి.
అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి.
అవి ఎలా ప్రిపేర్ చేయాలో ఇంకోసారి చూపిస్తాను.
ఈ విధంగా చాలా ఈజీగా 2 టైప్స్ ఆఫ్ recipes ప్రిపేర్ చేసుకోవచ్చు.
అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవి ముందుగా వచ్చేసి కాబూల్ శనగలు, సెకండ్ వచ్చేసి శనగలు. ఇదే ప్రాసెస్లో ఏంటంటే పెసలు కానీ ఏ విధంగా పెసలు, అలసందలు ఏవైనా సరే ఇదే ప్రాసెస్లో సేమ్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి.
అలాగే మన ఛానల్ వచ్చేసి ఇన్స్టెంట్ recipes అనేవి చాలా ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చెక్ చేయండి. స్నాక్స్ కానీ అలాగే రైస్ recipes కానీ చాలా ఉన్నాయి.
అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే నా రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అలాగే మన ఛానల్ వచ్చేసి చాలా ఇన్స్టెంట్ recipes ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి.
Thank you very much watching.
చాలా రైస్ recipes కానీ స్నాక్స్ కానీ చాలా ఉన్నాయి. Thank you very much watching.